శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆకారమే సమస్త వాక్కు అని వేదమున పేర్కొన్నట్లు అకారము సమస్త అక్షరములకు మూలము కావున అట్టి అకారము నేనే అని శ్రీకృష్ణ పరమాత్మ క్రిందటి భాగంలో చెప్పినట్లుగా మనం తెలుసుకున్నాము. మృత్యుః సర్వహారశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం కీర్తిః శ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధ ధృతిః క్షమా. సమస్త జీవుల యొక్క ప్రాణములను హరించే మృత్యువు ఉత్పత్తి రూపకర్మ, స్త్రీలలో శ్రీదేవి, కీర్తి, వాక్కు, స్మృతి, మేధ, ధృతి, క్షమ సమస్తము నేనే. సమస్త జీవుల ప్రాణములను హరించు మృత్యువు ఉత్పత్తి రూప కర్మ, స్త్రీలలో శ్రీదేవి, కీర్తి, వాక్కు, స్మృతి, మేధ, ధృతి, క్షమ అన్నీయు నేనే. సామవేద మంత్రములలో ఉన్న బృహత్ సామ అను మంత్రము, ఛందస్సులలోని గాయత్రీ ఛందస్సు, మాసములందలి మార్గశిర మాసము, ఋతువులలోని వసంత ఋతువును నేనే. సామవేద మంత్రములందున్న బృహత్సామ అను మంత్రము, ఛందస్సులో ఉన్న గాయత్రి ఛందస్సు, ఋతువులలోని వసంత ఋతువు కూడా నేనే. దూర్జం జలయతామస్మి తేజస్తేజస్వినామహం జయో అస్మి వ్యవసాయో అస్మి సత్వం సత్వావతామహం. మోసగించు వాటిలో జూదమును, తేజోవంతులలో తేజస్సును, జయించు వారిలో జయమును, నిశ్చయమును, బలశాలు రందున్న సత్వము కూడా నేనే. మోసమునకు నిలయమైన వాటిలో జూదమును, జయశీలులలో జయమును, ప్రయత్నించు వారిలో ఉన్న ప్రయత్న స్వభావము, సత్వవంతులలో ఉన్న గొప్ప మనస్సు అన్నీయు నేనే. అదేవిధముగా వృష్టివంశమున జన్మించిన వారిలో వసుదేవుని పుత్రుడను, పాండవులందు అర్జునుడను, మునులందు వ్యా వేదవ్యాస మహర్షిని, ఇంకా విద్వాంసులందు శుక్రుడను నేనే. ఇచట వృష్టివంశమున వసుదేవపుత్రుడను అని చెప్పబడినది. వసుదేవునికి పుత్రుడగుట ఆ స్వామి యొక్క విభూతియే. అట్లే పాండవులందు ధనంజయుడు లేక అర్జునుడను నేనే. మునులనగా ధ్యానించు విషయం యొక్క యథార్థతను తెలుసుకొనివారు. అట్టివారిలో నేను వ్యాసుడను. అట్లే కవులనగా విద్వాంసులు, వారి యందు నేను శుక్రాచార్యుడను.
దండోదమయతామస్మి నీతిరస్మి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానమతామహం. దండించు వారిలో నేను దండమును, జయింపవలనని కోరువారిలో నీతిని, గుహ్యమైన వాటిలో మౌనమును, జ్ఞానవంతులలో జ్ఞానమును నేనే. తప్పు చేసిన వారిని దండించు వారి యందు నేను దండమును, జయింపవలెనని భావించు వారిలో జయోపాయమైన నీతిని, గోప్యముగా ఉంచు వాటిలో మౌనమును, జ్ఞానవంతులందున్న జ్ఞానము నేనే. యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున న తదస్తి వినా యత్ స్యాత్ మయా భూతం చరాచరం. అర్జున, సమస్త ప్రాణులకు మూలపురుషుడను నేనే. నేను లేని వస్తువే లేనందువలన ఈ సమస్త ప్రపంచమున నేనే వ్యాపించియున్నాను. సర్వావస్థలయందున్న సమస్త ప్రాణుల యొక్క ఆయా అవస్థలకు వ్యక్తము అవ్యక్తముగానున్న కారణము నేనే. ఇంతకుముందు నేను సమస్త ప్రాణుల యొక్క హృదయాంతరాళములలో ఉందును అని పేర్కొన్నట్లే ఈ శ్లోకమున కూడా నేను లేక ఈ చరాచర ప్రపంచముండదు అని చెప్పుట వలన నేను సమస్త ప్రాణులకు ఆత్మరూపమున ఉన్నట్లు స్పష్టమగు.
మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani, రామానుజదాసి.